ప్రజల శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వివిధ నేరాలలో పాల్గొన్న మంది వ్యక్తులపై పీడీ యాక్ట్ నమోదు చేస్తున్నట్లు తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు తెలియజేశారు తిరుపతిలో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని గుర్తించి మళ్లీ ఆ నేరాలను చేయకుండా నియంత్రించడానికి వారిపై నమోదు చేయడం జరుగుతుందన్నారు జిల్లాలో పదే పదే నేరాలకు పాల్పడుతున్న మందిని గుర్తించి అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు పలు నేరాల్లో నిందితులైన షేక్ కాలేష కనుపూరు శ్రీహరి సయ్యద్ ఆజిమ్ వట్టికుంట అరుణ్ కుమార్ మీదూరు సునీల్ ప్రసన్న కుమార్లను పీడి యాక్ట్ కింద అరెస్ట్ చేస్తున్నట్లు చెప్పారు పట్టుబడిన నిందితులు తిరుపతి సూలూరుపేట గూడూరు తదితర ప్రాంతాల్లో నేరాలకు పాల్పడినట్లు విచారణలో వెల్లడైందన్నారు తిరుపతి జిల్లాలో గత కొంతకాలంగా రిపీటెడ్ గా అఫెన్సెస్ లో ఇన్వాల్వ్ అవుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పర్సన్స్ ని ఐడెంటిఫై చేసి ఇప్పుడు సిక్స్ మెంబర్స్పై పీడీ యాక్టు నమోదు చేయడం జరిగింది అందులో ముఖ్యంగా గాంజా ఆఫెన్సెస్ అఫెన్సెస్ థెఫ్ట్స్ రిపీటెడ్గా మర్డర్స్ లాంటి బాడీ అఫెన్సెస్ ఇన్వాల్వ్ అవ్వడం గాంజాలో రిపీటెడ్గా ఇన్వాల్వ్ అవ్వడం పోక్సో లాంటి కేసెస్లో ఇన్వాల్వ్ అవ్వడం వీరందరినీ ఐడెంటిఫై చేసి ఇప్పుడు ఒక సిక్స్ మెంబర్స్ని పీడీ యాక్ట్లో లోపలికి పంపడం జరిగింది ఈ చర్య ద్వారా ఎవరైతే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ రిపీటెడ్గా అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతారో వారిపై ఇంకా కొంత లిస్ట్ని ప్రిపేర్ చేసి తదు తర్వాతి కాలంలో వారిపై కూడా చట్టపరంగా ఈ పీడి యాక్ట్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా పోక్సో కేసులు అంటే చిన్నపిల్లలు మైనర్ గర్ల్స్పై ఎవరైతే ఇన్వాల్వ్ అవుతున్నారో వారిపై ఇమీడియట్గా ఇప్పుడు మనం సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది అరెస్ట్ తర్వాత పదమూడేళ్ళు పద్నాలుగు సంవత్సరాల చిన్నపిల్లల్ని ల్యూర్ చేయడము సెక్స్వల్ అసాల్ట్ చేయడము వీటిపై ఇప్పటికే దాదాపు నూట అరవై షీట్లు ఈ లాస్ట్ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఓపెన్ చేయడం జరిగింది ఎవరైతే రిపీటెడ్గా రెండో కేసులు ఇన్వాల్వ్ అయితే ఇమీడియట్గా పీడియాక్ట్ పెట్టడం జరుగుతుంది అదేవిధంగా దాదాపు పదహారు కేసుల వరకు ఇప్పుడు ఇంకా పదహారు మందిని ఈ గాంజాలు ఐడెంటిఫై చేయడం జరిగింది జిల్లాలో ఇవి అతి తొందరలో వారిపై కూడా పీడియాక్ట్ని నమోదు చేయడం జరుగుతుంది వెరీ సూన్ వాళ్ళని కూడా లోపల పంపడం జరుగుతుంది సో ఈ యాక్ట్ ద్వారా వాళ్ళని లోపల పంపడం వలన వాళ్ళలో భయమే కాకుండా అటువంటి అఫెన్స్ చేసే వాళ్ళకి కూడా భయం కల్పించాలి మిగతా వాళ్ళు ఈ అఫెన్స్లో ఇన్వాల్వ్ అవ్వడానికి ఆలోచించాలి అనే ఒక మంచి సంకల్పంతో ఈ పీడియాక్ట్ని ఇంప్లిమెంట్ జరుగుతుంది ఈ పీడియాక్ట్ని ఈవెన్ ల్యాండ్ ఇష్యూస్లో కూడా మనం ఇన్వాల్వ్ చేయొచ్చు ఎవరైతే రిపీటెడ్గా ల్యాండ్ గ్రాబింగ్ కంటిన్యూగా రిజిస్టర్ చేసుకొని రిజిస్టర్ చేయ వాళ్ళని ఇబ్బంది పెట్టడము ఫేక్ సర్టిఫికేట్లు ప్రొడ్యూస్ చేయడము ఇవన్నీ కూడా ఉంటాయి సో మా పోలీస్ ఆఫీసర్స్కి మొత్తం లిస్ట్ని రెడీ చేయడం అని ఆదేశించడం జరిగింది రాబోయే రోజుల్లో ఈ శాంతి భద్రతలకు విఘాదం కలిగించే విధంగా బాడీల అఫెన్సెస్ కానీ గాంజా కానీ పోక్సో అండ్ ఉమెన్ రిలేటెడ్ కేసెస్ కానీ ల్యాండ్ ఇష్యూస్ కానీ వీటన్నిటిపై కూడా కూలంకషంగా సమాచారాన్ని సేకరించి ఎవరైతే ఈ పీడియాక్ట్లో ఫిట్ అవుతారో వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి అందరికి అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం డాక్టర్ ఎన్ శ్రీ విద్య సీనియర్ కన్సల్టెంట్ మెడికల్ అంకాలజిస్ట్ డాక్టర్ బి మనోభిరామ్ సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ పి గురుసాయి రత్నప్రియ సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ అంకాలజిస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితం మహిళలకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ మోమోగ్రామ్ పాప్ స్మియర్ సిఐ వన్ టూ ఫైవ్ క్యాన్సర్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ పురుషులకు సిబిపి కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ పిఎస్ఏ పోస్ట్ స్పెసిఫిక్ ఆంటిజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే సంప్రదించండి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ బి త్రీ అపాయింట్మెంట్ కొరకు నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో ట్రిపుల్ ఫైవ్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు నైన్ జీరో త్రీ సెవెన్ వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్